తిరుమల తిరుపతి దేవస్థానం TTD పరకామణి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ సహాయ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఇక అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలోని కోమలి రైల్వే ట్రాక్పై ఆయన విగత జీవిగా కనిపించడం తీవ్ర కలకలం రేపుతుంది. ఇక ప్రస్తుతం ఈ కేసును సిఐడి బృందం విచారిస్తుండగా దర్యాప్తు కీలక దశలో ఉన్న సమయంలో ఈ ఘటన జరగటం పలు అనుమానాలకు తావిస్తుంది. తిరుమల పరకామణిలో విదేశీ డాలర్లను రవికుమార్ అనే వ్యక్తి దొంగలించాడని ఆరోపిస్తూ అప్పటి ఏవీఎస్ఓగా ఉన్న సతీష్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని న్యాయస్థానంలో హాజరుపరిచారు. అయితే అనూహ్యంగా సతీష్ కుమార్ కోర్టులో ఆ కేసును రాజీ చేసుకున్నారు. కొందరు రాజకీయ నాయకులు TTD ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఒత్తిడితోనే ఆయన రాజీకి అంగీకరించారని అప్పట్లో ఆరోపణలైతే వెల్లువెత్తాయి. ఈ రాజీ వ్యవహారంపై కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో కేసు తిరిగి విచారణకు వచ్చింది. ప్రస్తుతం సిఐడి డీజీ Ravi Shankar Ayyannar నేతృత్వంలోని బృందం ఈ కేసు దర్యాప్తును వేగవంతం చేసింది. విచారణ కీలక దశకు చేరుకుంటున్న సమయంలో కేసులో అత్యంత ముఖ్యమైన వ్యక్తిగా ఉన్న సతీష్ కుమార్ రైల్వే ట్రాక్పై శవమై తేలటం వెనుక కుట్రకోణం ఉండవచ్చని పలువురు అనుమానిస్తున్నారు. ఇక ఈ ఘటనతో Parakamani కేసు మరోసారి వార్తల్లోకి ఎక్కింది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, అసలు ప్రస్తుతం సమాచారం ఏంటి? పోలీసులు ఏ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు?
శ్రావణి, ఆంధ్రప్రదేశ్ లో Parakamani TTD సంబంధించి Parakamani కేసులో ఒక గతంలో 2023లో చాలా విస్తృత స్థాయిలో ఈ కేసు వ్యవహారం అనేది చాలా అభివృద్ధిలోకి వచ్చింది. ఈ కేసుని ప్రస్తుతము Parakamani కేసుని తిరిగి కూటమి ప్రభుత్వం రావడంతో తిరిగి విచారణకు దారి తీశారు. ఈ కేసులో ముఖ్య కారకుడైన ఈ కేసు పెట్టిన వ్యక్తి సతీష్ కుమార్ అనే వ్యక్తి ఈ రోజు సిట్ అధికారుల విచారణకు వెళ్లాల్సింది. ఇదే రోజు ఈయన మృతదేహంగా తాడిపత్రిలో రైల్వే పట్టాలపై పడి ఉండటం అనేది తీవ్రమైన కలకలం రేపుతుంది. ఒకప్పుడు ఈ కేసు వ్యవహారం అనేది హైకోర్టు వరకు కూడా వెళ్ళి చాలా విస్తృత స్థాయిలో కలకలం రేగింది. ప్రస్తుతం అయితే ఈ కేసు వ్యవహారంపై సిట్ అధికారులు విచారణ చేయవలసింది ఈ రోజు. ఇదే రోజు ఈ వ్యక్తి మృతదేహం పడి ఉండటం అనేది చాలా పలు అనుమానాలకు దారితీస్తుంది. ఈ కేసు ఈ వ్యక్తి మరణానికి గల కారణాలను పోలీసులు ఎప్పటికప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ పోలీసులు పోస్ట్ మార్టం నిమిత్తము మృతదేహాన్ని పోస్ట్ మార్టం సెంటర్ కి ఆసుపత్రికి తరలించినారు. ఈ కేసు వ్యవహారం అనేది గతంలో 2023 ఏప్రిల్లో లోక్ అదాలత్ ద్వారా వైసీపీ నేతలు కొంతమంది రాజకీయ నాయకులు కలిసి దీన్ని రాజీ చేసినారు. అయితే అప్పుడు కేసు పెట్టిన వ్యక్తి రవికుమార్ అనే వ్యక్తిపై కేసు పెట్టాడు ఈ సతీష్ కుమార్. ఈ రవికుమార్ అనే ఆయన నా నుంచి కేసు తప్పిస్తే, నా ఈ కేసు నా నుంచి కొట్టివేస్తే నా ఆస్తులన్నీ TTDకి అప్పచెప్తానని ప్రతిపాదించినాడు. ఆ ప్రతిపాదనని దృష్టిలో పెట్టుకొని కొంతమంది రాజకీయ నాయకులు ఆయన ఆస్తి కాజేయాలనే ఉద్దేశంతోనూ మరి ఆ లోక్ అదాలత్ తో రాజీ అయ్యేటట్టుగా ఈ కేసు గతంలో కొట్టివేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి దీన్ని మళ్ళీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి ఈ కేసు వ్యవహారం అంతా కూడా తిరిగి తవ్వటం ప్రారంభించింది. దీంట్లోనే భాగంగానే ఈ రోజు సిట్ అధికారులు విచారణకి రమ్మని సతీష్ కుమార్ చెప్పినాడు. అప్పట్లో ఏవిఎస్ఓగా ఈయన సతీష్ కుమార్ TTDలో పనిచేసినాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈయన చిత్తూరు జిల్లా ఎస్ఐగా ఉన్నట్లు మనకు సమాచారం ఉంది. ఆయన ఐడి కార్డులు ఇవన్నీ కూడా మనకు అక్కడ లభ్యమైనాయి Tadipatri railway station railway track పక్కన. దీని మీద ఇంకా పూర్తి విచారణ జరుగుతుందని చెప్పి పోలీసులు మనకు తెలియజేసినారు. అదే విధంగా ఈ అనుమానాస్పద మృతి పట్ల కొంతమంది రాజకీయ నాయకుల హస్తం తప్పకుండా ఉందని చెప్పి బంధువులు, కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా దీనికి సమాచారం ఇంకా మనకు దర్యాప్తు అనంతరం తెలియజేస్తామని చెప్పినారు శ్రావణి.
అసలు ఈ హత్యపై సతీష్ కుమార్ అన్న పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ప్రతీకార చర్యలు ఉంటాయని చెప్తున్నారు.
నరకే తెలిసింది మాకు, అంతవరకు
అసలు ఒకసారి ఆయన ఏమన్నారో చూద్దాం.
నరకే తెలిసింది మాకు, అంతవరకు మాకు తెలియదే లేదు. మేము ఎంత మా తమ్ముడు డిపార్ట్మెంట్లో పనిచేసినాడు, ఎంత గౌరవంగా ఫీల్ అయినాం తెలుసా. ఈరోజు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? డ్యాగులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఎక్కడ పోయినా డ్యాగులు. ఇప్పుడు పోయి పట్టుకోలేదా? ఎవడో వాడు చేసినాడు పట్టుకోలేకపోయిందే.
ఈ కేసు విషయమై ఏమైనా ఫోన్ కాల్స్ రావడం, బెదిరింపులు రావడం ఏమైనా జరిగిందా?
అలాంటివైతే మనకైతే తెలియదు, మా తమ్ముని వరకే తెలుసు. మా తమ్ముడు ఏ విషయం బయట చెప్పేవాడు కాదు. ఆయన నా డిపార్ట్మెంట్ దనా నేను చూసుకుంటాను, మీరు కొనండి, మీరు ఇన్వాల్వ్ కావద్దని అనే చెప్పినాడు మాతోను. కానీ ఇదైతే పరాక్రమాన్ని గురించే జరిగిండేది. ఇది తిరుపతి దేవస్థానంలోన పరాక్రమాన్ని గురించే జరిగింది.
అనుమానం ఉందా? ఎవరిపైన డౌట్,
ఇది డౌట్ ఉంది కానీ చెప్పం, పేరు చెప్పము, మేము చేసి చూపిస్తాం అంతే.
ఎవరిపైన డౌట్ ఉందా మీకు? ఎవరు వాళ్ళు? పేరేనా?
ఇప్పుడైతే వాడు ఎవడో చేసిన వాడు బయట పడేంత వరకు ధర్నా కూర్చోవడానికి కూడా రెడీగా ఉన్నాం మేము. మేము చాలా బాధలో ఉన్నాం.
ఎంతమంది మీరు అన్నదమ్ములు? ఎంతమంది మీరు అన్నదమ్ములు?
మేము నలుగురము, మా నాన్నకి మా బాబా.
నరేష్, ఇప్పుడు దీనిపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
ప్రస్తుతం అయితే తాడిపత్రి నుంచి మృతదేహాన్ని, సతీష్ మృతదేహాన్ని మార్చురికి తరలించినారు శ్రావణి. ఇక్కడ మనకు వాళ్ళ కుటుంబ సభ్యులంతా అక్కడ చేరుకొని తీవ్ర ఆవేదన గురైనారు. ఇది తప్పకుండా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకొని ఇట్లా అలాంటి వ్యక్తి అయితే కాదు. ఖచ్చితంగా దీని వెనక రాజకీయ నాయకుల హస్తం ఉంది. ఎవరైతే కుట్రదారులు కొంతమంది అసలు వ్యవహారం ఈ కేసు పెట్టిన వ్యక్తే లేకపోతే ఈ కేసు మొత్తం ఉండదు కదా, ఆ మొదటి వ్యక్తినే మనం హతమారిస్తే ఇదంతా వ్యవహారం ఉండదనే ఉద్దేశంతో కొంతమంది కుట్రపూరితంగా చేసి ఉంటారు అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు మనకు తెలియజేస్తున్నారు. ఈ వ్యవహారం అంతా జరగడానికి కొంచెం సమయం పడుతుంది, అంతవరకు కూడా మేము పూర్తి సమాచారం తెలియజేయలేమని చెప్పి జిల్లా ఎస్పీ గారు కూడా మనకు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే అక్కడ ఈ Parakamani కేసు వ్యవహారం అనేది పోస్ట్ మార్టం తర్వాత రిపోర్ట్లను బట్టి వస్తుందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులు కూడా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకునేంత పిరికి వ్యవహారాలు అయితే మా తమ్ముడు చేయరని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ అట్లా రైలు కింద పడి ఉంటే ఈ శరీరం అనేది చాలా అంటే ఛిద్రమైపోవాల్సింది. అయినా కూడా చంపేసి ఇక్కడ వేసినారనే ఆలోచనలు మాకంటే ఆ అనుమానాలు చాలా ఉన్నాయని చెప్పి కుటుంబీకులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్వామి.
నరేష్, సతీష్ మరణించడానికి ముందు ఏమైనా బెదిరింపులు వచ్చాయా?
అంటే ఇప్పుడైతే ఈ కేసు వ్యవహారం మీద పూర్తిగా సతీషే దాన్ని హ్యాండిల్ చేస్తున్నట్లుగా కుటుంబీకులంతా తెలియజేస్తున్నారు. ఎవరైనా కుటుంబాలకి కుటుంబ సభ్యులు ఎవరికైనా కూడా ఈ బెదిరింపు కాల్స్ అనేవి వచ్చినాయంటే వాళ్ళకి ఎవరికి రాలేదని కూడా వాళ్ళ అన్న తెలియజేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈ రోజు సిట్ అధికారులు ఆయన విచారణకు రావాల్సిందని మనకి సమాచారం ఉంది. ఈ రోజే పొద్దున ఆయన శవంగా మారటం అనేది తీవ్రమైన అనుమానాస్పద స్థితి అనేది అక్కడ నెలకొంది. ఈ బెదిరింపు కాల్స్ అనేటివి వచ్చినాయా లేదనేది మనకు వాళ్ళ కుటుంబం నుంచి అయితేనేమి మనకి ఇక్కడ ఏ విధమైన సమాచారం లేదు.
నరేష్, మరి దీని మీద అటు టీడీపీ కానీ వైసీపీ కానీ ఏమైనా స్పందించారా?
రాజకీయ నాయకులు కుట్ర, కొంతమంది ప్రతిపక్ష నాయకులు దీన్ని చేసి ఉండవచ్చు అని వాళ్ళ కుటుంబం అయితే, కుటుంబ సభ్యులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు శ్రావణి. ప్రస్తుతానికైతే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో కొంతమంది అక్కడ ఈ Parakamani వ్యవహారంలో లోక్ అదాలత్కి వెళ్ళి అక్కడ సతీష్ కుమార్ ని కన్విన్స్ చేసి కేసుని క్లోజ్ చేయించినట్టు మనకు సమాచారం తెలిసింది. అయితే పూర్తిగా దీన్ని అధికారులు, సిట్ అధికారులకి ఈ కేసును అప్పచెప్పి ఈ మృతి వెనక ఉన్న కారణాలు ఏంటి, అసలు సిట్ అధికారులు విచారణ చేయాల్సిన రోజే చనిపోవటానికి గల కారణాలు ఏంటి, అసలు ఈ వ్యవహారం ఎంతవరకు వచ్చిందని, అదే విధంగా ముద్దాయి రవికుమార్ ని కూడా విచారించే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది శ్రావణి.
నరేష్, మరి సతీష్ కాల్ డేటాను ఏమన్నా పరిశీలిస్తున్నారా? అసలు ఏ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు?
అది మనకు పోలీసులు తెలిపిన సమాచారం ప్రకారము ఎస్పీ జగదీష్ గారు కూడా మనకు ఈ కాల్ డేటా అయితేనేమి, ఆయన సిట్ అధికారుల నుంచి ఆయనకు వచ్చిన నోటీసులు అయితేనేమి, ఎప్పుడు ఆయన ఈ విచారణకు రమ్మన్నారు, ఈ కేసు అప్పుడు ఎప్పటి నుంచి ఈ కేసు వ్యవహారంలో ఉంది, ఇవన్నీ కూడా కాల్ డేటాని ప్లస్ ఈ సిట్ అధికారుల నోటీసుల్ని, ఈ కేసు వ్యవహారానికి సంబంధించిన ఫైల్ అంతా తిరగేసే ప్రక్రియ అయితే ఇప్పుడు జరగబోతుంది శ్రావణి. ఈ మృతి పట్ల తీవ్రంగా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆవేదన దృష్టిలో పెట్టుకొని ఈ Parakamani కేసు వ్యవహారం అనేది కంపల్సరీగా పూర్తి సమాచారంతో వెల్లడిస్తాం 2-3 రోజుల్లో అని చెప్పి మనకు ఎస్పీ సమాచారం తెలియజేసినాడు శ్రావణి.
నరేష్, మరి ఈ కేసు దర్యాప్తు వేగవంతం జరుగుతున్న తరుణంలో ఇలా జరగడంతో కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
కుటుంబ సభ్యులు ఈ కేసు వ్యవహారం, ఈ మృతి వెనక ఎవరున్నారనేది మాకు తప్పనిసరిగా తెలియాల్సిందే. ఈ మృతికి సంబంధించిన వ్యక్తులు బయటకు వచ్చే వరకు కూడా మేము నిరసనలు, ధర్నాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. దీనికి సంబంధించి మాకు అసలు కారకులు ఎవరు అనేది కంపల్సరీగా తెలియజేసిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంది. అలాగే సిట్ అధికారులు వీటన్నిటిని కూడా పరిశీలించి మాకు త్వరలో న్యాయం చేసి ఒక పోలీస్ అధికారిని ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న సతీష్ అనే వ్యక్తిని చంపటం అనేది చాలా దారుణం అని చెప్పి, ఇలాగా మృతదేహముగా మారటం అనేది చాలా దారుణం అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద మేము పోరాడతామని కూడా కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ Parakamani కేసు వ్యవహారం అనేది ఇంతటితో మృతితో సమాప్తమైతుంది అనుకుంటే అది చాలా మూర్ఖత్వం అని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాము. తప్పనిసరిగా ఈ మా తమ్ముడు మృతికైతే మేము న్యాయం జరిగేలా పోరాడతామని చెప్పి వాళ్ళ సోదరులందరూ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నారు sir.
Right Naresh, thanks for the updates.